అనుగ్రహించినవాడు, బీదలకు తీర్పు తీర్చు దేవుడు, బీదలకు సహాయం చేసే దేవుడు, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. హల్లెలూయా. తన వాగ్దానము చేత లోకమును కొట్టును. ఎవరిని? మూర్ఖులు, కఠినులు, దౌర్జన్యకాండ చేస్తున్న వారికి, ఆ యొక్క నరహత్యలు హంతకులుగా మారిపోయిన వారికి, దేవుని యొక్క దీనులను, బిడ్డలను, విధవరాండ్రను, అనాథలను వేదన చేత గురి చేస్తున్న వారికి ఆయన తనకున్న వాగ్దానము చేత ఆయన లోకమును కొట్టును, బుద్ధి చెప్పబోతూ ఉన్నాడు. తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును. మనం అర్మగెద్దోన్లో చూస్తాం. ఆ ప్రభు యొక్క ఆ విపరీతమైన రోషముతో ఆయన యుద్ధానికి బయలుదేరి వచ్చి ఆయన శత్రువులను దునుమాడబోతూ ఉన్నాడు. ఆయన పాదముల క్రింద అణగదొక్కబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. అనేకమైన వాగ్దానాలు అప్పటికే నెరవేరిపోయి ఉన్నాయి. ఇక యుద్ధ భూమి మీద ఆ ప్రభు ప్రచండమైన యుద్ధము చేస్తున్నప్పుడు శత్రువులతో ఆ అసలైన ఆ ప్రభు యొక్క రోషమును ప్రజలు చూడబోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల ప్రభు అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా కట్టుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి ప్రభు మన ప్రభు, ఇట్టి ప్రభు గొప్ప దేవుడుగా ఆయన తన్ను తాను రుజువు చేసుకున్నవాడుగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని మనము కలిగి ఉన్నందుకు, ఇంత గొప్పని మనం విసర్జించి ఉంటే తిరిగి ఆ ప్రభు పాదముల దగ్గర పడి, ప్రభువా నిన్ను విసర్జించి ఉన్నాను, నిన్ను అంగీకరించక దూరంగా ఉన్నానయ్యా, నన్ను క్షమించయ్యా, నేను పేరు మట్టుకే నిన్ను వెంబడిస్తున్నాను అన్నట్టుగా ఉన్నాను, కానీ నా లోపల సత్యము లేదు, నా లోపల అబద్ధపు జీవితమే ఉందని నువ్వు ఒప్పుకుంటే ఆయన తిరిగి నిన్ను సమకూర్చగలడు, నీతో సమాధానము పడగలడు. ఆ ప్రభు తన యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా కడిగి పరిశుద్ధము చేయగలడు. ఆయన పరలోక రాజ్యమునకు తనతో కూడా వెంట పెట్టుకుని వెళ్ళనున్నాడు. అట్టి ప్రభు యొక్క గొప్ప భాగ్యమును నువ్వు విసర్జిస్తావా, నిర్లక్ష్యం చేస్తావా, కాదంటావా? అది నీతోనే ఉంది, నీ తీర్మానమే. ఆలోచించేద్దాం. చిన్న ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు. ఈ సత్యము, ఈ లేఖనాలు, వాక్యము మా కొరకు ముందుగానే రచించి పెట్టావు. నీ గొప్ప